వైద్యుడు దేవునితో సమానమంటారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా డాక్టర్ వేపూరి రాజేష్ విషయంలో నమ్మాల్సిందే. బిడ్డ పుట్టినప్పుడు కొందరు కొన్ని లోపాలతో పుడతారు. పూర్వం ఆ లోపాలతోనే జీవనం సాగించేవారు. కానీ ఇప్పుడు సైన్స్ సాధించిన అద్భుతాలతో ఎలాంటి లోపమున్నా దానిని సరిచేసి పునర్జన్మనిస్తున్నారు వైద్యులు. అలాంటి వారిలో డాక్టర్ వేపూరి రాజేష్ ఒకరు. పుట్టుకతోనే చెవుడు మూగ అయితే ఆ పిల్లాడి తల్లిదండ్రుల ఆవేదన వర్ణనాతీతం. ఆ బిడ్డను చూసి ప్రతి క్షణం కుమిలిపోవాల్సిందే. అలాంటి వారికి వేపూరి రాజేష్ దేవుడనే చెప్పాలి. పుట్టుకతో చెవుడు, మూగ, అంగవైకల్యంతో ఉన్నవారికి doctor Rajesh cochlear implant operation ద్వారా చెవుడు, మూగను దూరం చేస్తున్నారు. సర్జరీ అనంతరం ఆ పేషెంట్ మాట్లాడడం, వినడం చూస్తే వైద్యునిగా పొందే ఆనందమే వేరు అంటారు డాక్టర్ రాజేష్. ఈ విభాగంలో అరుదైన వైద్యుల్లో రాజేష్ ఒకరు. ఒకే రోజు 10 కాక్లియర్ ఆపరేషన్లు విజయవంతంగా చేయటం ఆయన జర్నీలో అద్భుత ఘట్టం. 35 సంవత్సరాల వయసులో వైద్య రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్న డాక్టర్ వేపూరి రాజేష్ విజయవాడలోని గ్లోబల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో తమ సేవలను అందిస్తున్నారు. తన విజయాలకు ప్రోత్సాహమిస్తున్న global hospital chairman doctor Thotakura Nagendra గారికి, జనరల్ మేనేజర్ జి శ్రీధర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియచేశారు.